అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను తాజాగా విడుదల చేయడం జరిగింది. మరి విడుదల చేసి కూడా మనకు ఒక పది రోజులు ఏమవుతుంది. మరి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే ఆల్రెడీ పడుతూ ఉన్నాయి. రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో ఇరవై విడత రెండు వేల రూపాయలను అయితే పొందడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందిస్తూ ఉంటుంది. తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రైతులకైతే అందించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా పది కోట్ల మంది రైతులకు పైగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు అయితే అందుతూ ఉన్నాయి. సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు. మరి ఇప్పటి వరకు ఇరవై విడతలు పూర్తయిపోయింది కాబట్టి మరి ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈసారి లేట్ అయింది. మరి మొన్ననే కదా ఇరవై విడత ఇచ్చారు, మళ్ళీ ఇరవై ఒకటో విడత ఎందుకు ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈసారి మనకు లేట్ అయింది. జూన్లో రావాల్సినటువంటి పీఎం కిసాన్ ఇరవై విడత ఆగస్టులో ఇచ్చారు. మరి ఇట్లా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇక ఇరవై ఒకటో విడతను మరి వచ్చే నెలలో విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఇక్కడ అందించడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులకు సంబంధించి రైతులు ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, మరి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎలా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి ప్రతి అప్డేట్ను ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. మరి ఇక వివరాలు కనుక చూస్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఏపీలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మందికి, తెలంగాణలో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు ప్రతి ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా మొన్న ఇరవై విడత డబ్బులను కూడా ప్రధాని మోదీ గారు విడుదల చేశారు. మరి ఇరవై విడత డబ్బులను విడుదల చేసినప్పటి నుంచి కూడా రైతులకు మనకు యొక్క డబ్బులు అనేది జమ అవుతూ ఉన్నాయి. మరి రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క ఇరవై విడత డబ్బులు ఇంకా ఎవరికైనా పొందకుండా ఉంటే, అంటే ఎవరికైనా రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులు ఎందుకు రాలేదు మీరు తెలుసుకుని దాని ప్రకారం కనుక మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఇరవై విడతతో పాటు ఇరవై ఒకటో విడత కూడా కలిపి వస్తాయి. మరి ఇప్పుడే మనం ఎగ్జాంపుల్ చూసాము, ఇరవై విడతలో పంతొమ్మిదో విడత డబ్బులు పడిన వారికి పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, ఇరవై విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా నాలుగు వేల రూపాయలు మీకు ఆల్రెడీ జమ అయిపోవడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇట్లా చేసుకుని ఉంటేనే మీకు ఇరవై విడత డబ్బులు అయితే వస్తాయి, ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఇరవై విడత రానిటువంటి వాళ్ళంతా కూడా ఈ విధంగా చేసుకోండి. మరి ఇరవై ఒకటో విడత గురించి మనం మాట్లాడుకుంటే ఎవరైతే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారితో పాటుగా ఇక్కడ మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి, అంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేస్తామని చెప్పింది. మరి డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పేసి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం అప్డేట్స్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలి రెండు వేల రూపాయలు అంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ముందుగా అప్లై చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్త రైతులు ఉంటే కనుక, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు కానీ, ఇలాంటి వారంతా కూడా ఏం చేస్తారంటే మీరు ఒకసారి ఇవన్నీ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేస్తే అప్లై చేసుకునేటువంటి దాన్ని బట్టి మీకు ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయి. ముందుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు ఈ యొక్క సిఎస్సి సెంటర్కి లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే లేకపోతే ఫోన్లోనే, ఇంట్లో కూర్చుని ఫోన్లోనే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈకేవైసీ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఆప్షన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క ఈకేవైసీని మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆ ఆధార్ కార్డుకు వచ్చేటువంటి ఓటీపీ, అంటే ఆధార్ కార్డుకు ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మీకు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. మరి ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు ఇక్కడ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం మీకు ఏ బ్యాంకు ఏ అకౌంట్లో అంటే ఏ బ్యాంకులో అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవచ్చు. అలాగే దాంతోపాటుగా ఏమైందంటే మీకు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇట్లా ఓపెన్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను మీరు తీసుకోవచ్చు. ఇప్పటికే లేట్ అయిపోయింది. రైతులకు ఇరవై విడత లేటుగా ఇచ్చారు కాబట్టి ఇరవై విడత జూన్లోనే ఇవ్వాల్సి ఉండే, మరి జూన్లోనే ఇవ్వలేదు కాబట్టి మనకు జూలై వరకు కూడా ప్రభుత్వం సమయం తీసుకున్నది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు తాజాగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పేసింది, మనకు ఇరవై విడత వచ్చినటువంటి వారందరికీ కూడా ఇరవై ఒకటో విడత కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ క్లారిటీ ఇచ్చింది. కాబట్టి మీకు ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి తప్ప లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, ఇవి చేసుకోండి ఖచ్చితంగా. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు చేయాల్సినటువంటి మరికొన్ని పనులు కూడా ఉన్నాయి. మరి అవి కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి మీకు తెలుసు కాబట్టి దాని ప్రకారం మీరు అప్డేట్స్ అనేవి చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇరవై ఒకటో విడతను వచ్చే నెల నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే ఇరవై ఒకటో విడత నుంచి కూడా మనకు పెంచుతామని చెప్తున్నారు. పీఎం కిసాన్ సాయం ఇప్పుడు ఆరు వేలు వస్తుంది, దాన్ని తొమ్మిది వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అంటే మరొక మూడు వేల రూపాయలు అయితే పెంచబోతున్నారు. విడతకు వెయ్యి రూపాయల చొప్పున మనకు పెంచుతారన్నమాట. రెండు వేల స్థానంలో మూడు వేలు వస్తుంది. ఇట్లా మూడు విడతల్లో తొమ్మిది వేల రూపాయలనైతే మీకు జమ చేయడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి నేను చెప్పినట్లుగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటుంటే మీకు పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు వస్తుంది. మరి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. మరి దీనికి సంబంధించినటువంటి డబ్బులను మీరు ఈ విధంగా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవి తప్పనిసరి అనమాట. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇది అనమాట రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇలాంటి మరెన్నో వీడియోస్ను, ఇలాంటి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు నేను అందిస్తూ ఉంటాను. మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది కూడా మరొక వీడియోలో మీకు ఇంకా క్లియర్గా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి.